దట్టమైన అడవి నడుమ ప్రవహించే ఒక నదిలో అవి నివసించేవి. ఇద్దరు ప్రాణస్నేహితులు, రెండు తెలివైన తాబేళ్లు. వారి దినచర్య ప్రశాంతంగా సాగిపోయేది. కలిసి నదిలో విహరించడం, ఆహారం వెతుక్కోవడం వారి నిత్యకృత్యాలు. ఒకరోజు మొదటి తాబేలు కొంచెం ఉత్సాహంగా అంది, ఓ మిత్రమా, చూడు, అక్కడ నది ఒడ్డున ఎంత అందమైన పువ్వులు ఉన్నాయో. వాటిని ముందుగా ఎవరు చేరుకుంటారో చూద్దామా? రెండవ తాబేలు చిరునవ్వుతో బదులిచ్చింది, తప్పకుండా. పోటీ అంటే నాకెప్పుడూ ఇష్టమే. క్షణాల్లోనే వారి మధ్య పరుగు మొదలైంది. నీటి అలలను చీల్చుకుంటూ తమ చిన్న కాళ్లతో శరవేగంగా కదులుతూ ఆ పువ్వుల వైపు దూసుకుపోయాయి. మొదటి తాబేలు తన వేగంతో రెండవ తాబేలును ఓడించింది. గర్వంగా నవ్వుతూ అంది, చూశావా మిత్రమా, విజయం నాదే. రెండవ తాబేలు ఓటమిని తేలికగా తీసుకుంది. సరేలే, ఈసారి నువ్వే గెలిచావు. కాని ఎప్పుడూ ఈ నీళ్లలోనే ఉంటే ఎలా? కాసేపు ఆ గట్టుమీద తిరిగి వస్తే బాగుంటుంది కదా, కొంచెం మార్పుగా ఉంటుంది. మొదటి తాబేలు వెంటనే అంగీకరించింది. అద్భుతమైన ఆలోచన, పద వెళ్దాం. రెండు తాబేళ్లు నెమ్మదిగా ఒడ్డుకు చేరుకుని పచ్చని గడ్డిపై తిరగసాగాయి. ఆ సమయంలో పొదలమాటు నుండి ఒక నక్క మెల్లగా బయటకు వచ్చింది. ఆ నక్కను చూడగానే ఆ రెండు తాబేళ్ల గుండెల్లో దడ మొదలైంది. ప్రమాదాన్ని పసిగట్టిన అవి వెంటనే నదిలోకి పారిపోవాలని ప్రయత్నించాయి. కాని అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. వేగంగా దూసుకొచ్చిన నక్క వాటిని పట్టుకుని అవి తప్పించుకోకుండా తన బలమైన కాళ్లతో వాటిపై నిలబడింది. తమ శరీరాన్ని గట్టి డొప్పలోకి పూర్తిగా దాచుకున్న ఆ తాబేళ్లు తమ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఆ నక్క తమను ఏమి చేస్తుందో అని భయంతో వణికిపోయాయి. ప్రతి క్షణం వారికి ఒక యుగంలా గడిచింది. ఇంతలో మొదటి తాబేలు మెదడులో ఒక మెరుపులాంటి ఆలోచన తట్టింది. నెమ్మదిగా తన తలను డొప్ప బయటకు పెట్టి నక్కతో ఇలా అంది, అయ్యో నక్కబావా, మమ్మల్ని పట్టుకున్నా నీకు ఎలాంటి లాభం లేదు. ఎంత ప్రయత్నించినా మా శరీరంలో ఒక చిన్న ముక్కను కూడా నువ్వు తినలేవు. నక్క అయోమయంగా చూస్తూ అడిగింది, ఏం, ఎందుకు తినలేను? మొదటి తాబేలు తెలివిగా సమాధానమిచ్చింది, మేము నీటి నుండి ఒడ్డుకు రాగానే గాలి తగిలి మా శరీరం రాయిలా గట్టిగా మారిపోతుంది. మేము నీటిలో ఉన్నప్పుడే మెత్తగా ఉంటాము. నమ్మకపోతే ఒకసారి గట్టిగా కొట్టిచూడు. నక్క అనుమానంగా తన కాలితో ఒకసారి రెండుసార్లు తాబేళ్ల డొప్పను కొట్టి చూసింది. ఆశ్చర్యంగా అంది, నిజమే, ఇది చాలా గట్టిగా ఉంది. కొరికితే నా పళ్ళు ఊడిపోతాయి. కాని నాకు ఇప్పుడు చాలా ఆకలిగా ఉంది. మిమ్మల్ని తినాలంటే నేనేం చెయ్యాలి? రెండవ తాబేలు వెంటనే అంది.
అందుకే కదా నక్కబావా, మమ్మల్ని కాసేపు నీటిలో నానబెట్టావనుకో, అప్పుడు మేము మళ్ళీ మెత్తగా అయిపోతాము. అప్పుడు నువ్వు మమ్మల్ని హాయిగా తినవచ్చు. నక్క వారి మాటలను నమ్మింది. కాని అది కూడా అంత అమాయకమైనది కాదు. ఒకవేళ వాటిని నీటిలో వదిలితే అవి పారిపోతాయని గ్రహించి తన కాలుతో వాటిని నొక్కి పట్టుకుని నీటిలో ఉంచింది. మళ్లీ తెలివైన మొదటి తాబేలు తన వాక్చాతుర్యాన్ని ప్రదర్శించింది. నక్కబావా, నేను పూర్తిగా నానిపోయాను, కాని నువ్వు కాలు పెట్టిన చోట నీరు తగలకపోవడం వల్ల నా వెనుక భాగం ఇంకా గట్టిగానే ఉంది. రెండవ తాబేలు కూడా వంతపాడింది. అవును నక్కబావా, పూర్తిగా నానకపోతే మేము ఎలా మెత్తబడతాము చెప్పు. వారి మాటలను నమ్మిన మూర్ఖపు నక్క తన ఆకలి తీరడానికి వేరే మార్గం లేదని భావించి తన కాలును తీసింది. అంతే, ఆ క్షణం కోసం ఎదురుచూస్తున్న ఆ రెండు తెలివైన తాబేళ్లు ఒక్క ఉదుటున నీటి అడుగుకు పరుగు తీశాయి. అలా తమ తెలివితో నక్క బారి నుండి తమ ప్రాణాలను కాపాడుకున్నాయి. ఈ కథ మనకు నేర్పే ముఖ్యమైన నీతి ఏమిటంటే, సమస్య ఎంత పెద్దదైనా, ఆపద ఎంత భయంకరమైనా, తెలివిగా ఆలోచించడం మరియు సమయస్ఫూర్తితో వ్యవహరించడం ద్వారా మనం విజయం సాధించవచ్చు. భౌతిక బలం కంటే బుద్ధిబలం ఎప్పుడూ గొప్పదని ఈ కథ నిరూపిస్తుంది. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేయడం ద్వారా మీకు ఇంకా మంచి మంచి కథలు అందించగలం. ధన్యవాదాలు.